సఫిషియంట్ ప్రికాషన్స్ అయితే కనపట్లేదండి. ఇప్పుడు అంతా లోపల, ఈ లోపల ఏదైతే ఈ స్టీల్ లోపల ఉన్నదంతా కూడా హైలీ కంబస్టబుల్ మెటీరియల్. సో దానికి అసలు మరి ఏదో ఇది రోడ్ ట్రాఫిక్ అసోసియేషన్ ఏదైతే ఉంటుందో దీని మీద ఈ ఫైర్ యాక్సిడెంట్ సేఫ్టీ మీద ఒకసారి రివ్యూస్ సీరియస్గానే కొంత థింక్ ట్యాంక్స్ అన్నీ కూర్చుని ఏంటని లోపల ఎటువంటి ఒకవేళ యాక్సిడెంటల్ ఫైర్ జరిగితే కనుక ఈ ప్రాణ నష్టం నివారించడానికి ఎటువంటి మెటీరియల్ వాడాలి, లేకపోతే లోపల ఏమేమి ఉండాలి దాని మీద ఇంకొంచెం డీప్గా దీని మీద మేధావులు రీసెర్చ్ చేయాల్సి ఉంది. ఇది మనకి 2014లో కూడా జస్ట్ మన కర్నూలు బార్డర్ జస్ట్ దాటిన వెంటనే కూడా ఒక యాక్సిడెంట్ అయింది, 39 మంది చనిపోయారు. సో ఈ బస్సు యాక్సిడెంట్ అంటూ జరిగితే కనుక దానికి ఎడిక్వేట్, ఎస్పెషల్లీ వాల్వో ఏసీ బస్సుల్లో ఎడిక్వేట్ సేఫ్టీ ప్రికాషన్స్ లేవు.
అంటే ప్రతిసారి మామూలుగా మనం చూసినప్పుడు ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సే పెద్ద ప్రమాదం జరుగుతుంది. దీన్ని చెక్ చేయండి
ప్రైవేటు గవర్నమెంట్ అనేది కాదండి ఇక్కడ. ఈ వాల్వో బస్సులు ఈ హై స్పీడ్ బస్సులు 100 120 km స్పీడ్లో వెళ్తుంటాయి. అదే ఈ ఇంజనీరింగ్ ఏదైతే ఉందో, ఇంజనీరింగ్ లోపల ఉపయోగించిన మెటీరియల్, బస్సు డిజైన్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ప్రాణ నష్టం అనేది నివారించడానికి ఎడిక్వేట్ ప్రికాషన్స్ ఇంజనీరింగ్ డిజైన్ మీద వర్కౌట్ చేయాలి.
సార్, ఇన్సిడెంట్ జరిగినప్పుడు డ్రైవర్ చూసే ఉంటాడు.
సార్, పాలెం దగ్గర జరిగిన ప్రమాదం అది సీన్ ఎలా
డ్రైవర్ ప్యాసింజర్ని ఎందుకు అలర్ట్ చేయలేకపోతారు? ఏమైనా విచారణ?
అంత టైం ఉండదయ్యా. ఇప్పుడు వచ్చి అడిగితే ఎక్కడి నుంచి చెప్పను నేను? నీ క్రియేటివిటీకి నా దగ్గర ఆన్సర్లు ఉంటాయా?
సార్, పాలెం దగ్గర గ్యాస్ రీలింగ్ ఢీకొని అప్పుడు ప్రమాదం జరిగి 45 సార్, అట్లా ఏమన్నా బస్సులో టెక్నికల్
అది నాకు తెలియదండి, నేను చెప్తున్నా కదా. టెక్నికల్ ఏముంటుందండి ఇక్కడ చూడండి, ఇక్కడ పాయింట్ ఆఫ్ ఇంపాక్ట్, ఇక్కడ బైక్ ఫ్యూల్ ట్యాంక్ నుంచి ఇప్పుడు బస్సులో ఎటువంటి వేరే ఫ్యూల్ కానీ లేకపోతే అటువంటిది లేదు.
లేదు
బస్సు డీజిల్ ఇంటాక్ట్ ఉంది, ఇంజిన్ ఇంటాక్ట్ ఉంది. పాయింట్ ఆఫ్ ఇంపాక్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది, బైక్ ఫ్యూల్ ట్యాంక్ నుంచి ఫైర్ స్టార్ట్ అయింది. బస్సులో ఉన్న బస్సు తయారీలో ఉపయోగించిన సామాగ్రి విపరీతమైన అదే కంబస్టబుల్ మెటీరియల్ అవటం వల్ల విత్ ఇన్ మినిట్స్ అంటుకుంది. జనం గాఢ నిద్రలో ఉండటం, వాళ్ళు తేరుకునే సమయం దొరకలేదు.
సార్, ఎంతమంది చనిపోయినారు ఇప్పుడు మనకి సమాచారం?
సార్, కుటుంబ సభ్యులకు ఎలాంటి సమాచారం?
మీకు మీ ప్రాబ్లం.
అది మనం ఇంకా చెప్పలేమండి.
ఏమైనా బాడీస్ ఏమైనా తీసాము సార్?
ఇక్కడ ఉన్నా చూస్తున్నావు కదా, ఎందుకు అడుగుతారా ఆ క్వశ్చన్లు? అడిగేటప్పుడు కొంచెం ఇలాంటి వాటిలో సెన్స్ ఉండాలి, ఏది పడితే అది అడగకూడదు.
సార్, ట్రావెల్స్ యాజమాన్యంతో ఏమైనా మాట్లాడారా సార్ డీటెయిల్స్?
బస్సు సంబంధించి అడుగుతున్నాం సార్, మీకు వేరేటి అడగట్లేదు కదా.
మాట్లాడతామండి, అది కాదే వెరైటీ కాదే. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, ఇప్పుడు ఇంకా జరుగుతూ ఉంది. ఇప్పుడు 19 మంది అయితే ఈ బస్సులో ప్రయాణికులు అయితే మనకి వాళ్ళు సురక్షితంగా ఉన్నారు. డ్రైవర్లు ఇద్దరు సురక్షితంగా ఉన్నారు. ఒక డ్రైవర్ అయితే మన అదుపులో ఉన్నాడు, రెండో డ్రైవర్ ఎక్కడున్నాడో తెలీదు, మరి ఎక్కడున్నాడో తెలీదు, రావచ్చు.
19.
యాజమాన్యంతో కూడా మాట్లాడుతున్నారు. 39 మంది ప్లస్ ఇద్దరు పిల్లలు ప్రయాణికులు ఉన్నారు దీనిలో.
సార్, బాధిత కుటుంబాలకు సమాచారం ఇచ్చేందుకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
చేస్తామండి. ఇప్పుడు బస్సు యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళ మేనిఫెస్ట్ తీసుకుని వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకుని అవన్నీ ఇప్పుడు మొదలెడతాం. ముందు ఈ పని అయిన తర్వాత అన్ని అందరినీ సంప్రదిస్తాం.
డ్రైవర్తో మీరు ఏమైనా మాట్లాడారా సార్?
లేదండి.